నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను త్రివేణి, hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నాను. ఇటీవల చాలామంది నన్ను అడిగినది ఏంటంటే north స్టార్ గురించి డీటెయిల్స్ చెప్పండి అని. సో మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు north స్టార్ గురించి, అయినా నేను కొన్ని విషయాలు చెప్తాను, ఎవరికి తెలీదో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ north స్టార్ అనేది సైంటిఫిక్గా ఎందుకు మనకు ఇంపార్టెంట్, మరియు దీని వెనక మన దీని పురాణాల్లో ఏం కథ ఉంది, ఎందుకు ఇది ఇంపార్టెంట్ అనేది రెండు విషయాలు చెప్పబోతున్నాను. కాబట్టి ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు మిస్ చేయకుండా వినండి. నేను ఈ స్టోరీ చెప్పడానికి స్టార్ట్ చేయడానికన్నా ముందు ఎవరైతే చూస్తున్నారో కానీ సబ్స్క్రైబ్ చేయలేదో ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి, సో that నేను చాలా మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తుంటాను. ఏది మీరు మిస్ చేయకూడదు కదా, అందుకని మీరు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేసేయండి. ఓకే, ఇప్పుడు north స్టార్ అంటే పేరే చెప్తుంది, ఉత్తరం, ఉత్తరంలో ఉన్న ఒక నక్షత్రం అని. మన భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. భూమికి పైన ఉత్తరం, కింద దక్షిణం ఉంటుంది. ఆ పైన ఉత్తరం ఉన్న చోటే స్ట్రైట్గా భూమికి చాలా సమీపంలో ఒక బ్రైట్ స్టార్ ఉంటుంది, అదే north స్టార్. ఈ యూనివర్స్లో ఉన్న అన్ని నక్షత్రాలలోకి ఈ నక్షత్రమే ఎక్కువ బ్రైట్గా ఉంటుంది. అది భూమికి సమీపంగా ఉంటుంది కాబట్టి మన కళ్ళకు కనిపిస్తుంది ఈ north స్టార్. సో అన్నిటికన్నా ఎక్కువ షైనింగ్ అంటే ఆల్మోస్ట్ మూన్కి ఈక్వల్గా ఉంది ఇది, దీని బ్రైట్నెస్. కాబట్టి మనము దీనికి మేనిఫెస్ట్ చేసుకుంటే కూడా దీని వైబ్రేషన్ అంత హైగా ఉంటుంది. సో మనం ఈ స్టార్కి మేనిఫెస్ట్ చేసుకుంటే మనకు కావాల్సింది మనకి దొరికేస్తుంది. భూమికి సమీపంగా వేరే ఉంది కదా, దాని వైబ్రేషన్ ఈజీగా వచ్చి భూమికి తాకుతుంది కాబట్టి. సో ఇదండి సైంటిఫిక్గా అంటే. మరి ఇది ఉత్తరంలో అంటే నార్త్లో ఉంది కాబట్టి భూమికి సౌత్లో ఉన్న వాళ్ళకి కనపడదు, భూమికి నార్త్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. భూమి మాత్రం గుండ్రంగా తిరుగుతుంటుంది, కానీ ఇది అక్కడే ఉంటుంది. ఇది సైంటిఫిక్గా. ఇక మన పురాణాల్లో ఏం చెప్పి ఒక అద్భుతమైన కథ ఉంది. మనము దీన్ని ఈ నార్త్ స్టార్ని ఏమని పిలుస్తామంటే ధ్రువ నక్షత్రం అని పిలుస్తాము. ఈ ధ్రువ నక్షత్రము విష్ణు పురాణంలో ఉంది దీని కథ, మరియు శ్రీమద్ భాగవతంలో కూడా ఉంది, అంటే భగవద్గీతలో కూడా ఉంది. బ్రహ్మ బ్రహ్మదేవుడి కొడుకు స్వయంభువ మను, అతనికి ఇద్దరు కొడుకులు. అందులో చిన్న కొడుకు ఉత్తానపాద. ఈ ఉత్తానపాదకి ఇద్దరు పెళ్ళాలు, సునీతి, సురుచి అని. సునీతి కొడుకు ధ్రువ, సురుచి కొడుకు ఉత్తమ. ఈ ఉత్తానపాదకి సురుచి అంటే చాలా ఫేవరెట్ వైఫ్.
అందుకే ఈ సురుచికి చాలా పొగరు. ఈ సునీతిని ఎప్పుడూ అవమానిస్తూ మాటలంటూ బాధ పెడుతూ ఉంటుంది. ఈ సునీతిని మరియు ధ్రువాని వాళ్ళ ఆస్థానం బయట ఒక చిన్న ప్లేస్లో పెట్టుంటుంది. ఇవంతా ఈ ఉత్తానపాదకి తెలిసినా తెలియనట్లే ఉంటాడు, ఏమీ పట్టనట్టు. ఎందుకంటే సురుచి అంటే ఇష్టం కాబట్టి ఆమె ఏం చేసినా అంతా భరిస్తుంటాడు. పాపం సునీతి సైలెంట్గా అన్ని ఓపిక భరిస్తూ ఉంటుంది. ఒకరోజు ఈ చిన్ని ధ్రువ, చిన్న పిల్లోడు, ఈ ధ్రువ ఆస్థానంలోకి వెళ్తాడు. అక్కడ ఉత్తమ, సురుచి కొడుకు ఉత్తమ వచ్చి వాళ్ళ నాన్న ఉత్తానపాద తొడ మీద కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారు. ఈ చిన్ని ధ్రువకి అది చూసి నేను కూడా నాన్న ఒళ్ళో కూర్చోవాలి అని దగ్గరికి వెళ్తాడు. కానీ అంతలో ఈ సురుచి వచ్చి వాడిని లాగి బయటపడేస్తుంది. నీకు విష్ణుదేవుడు అంటే ఇష్టం కదా, వెళ్ళు అతను ఒళ్ళోనే కూర్చో, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని బయటపడేస్తుంది, తిట్టి పంపించేస్తుంది. ఈ ధ్రువ చాలా బాధపడుతూ వస్తాడు. వచ్చి వాళ్ళ అమ్మకు చెప్తాడు సునీతికి, చూడమ్మా ఇలా తిట్టింది, ఇలా బాధ పెట్టింది, విష్ణు ఒళ్ళో కూర్చోమని చెప్పింది, నేను ఇప్పుడే వెళ్ళాలి, విష్ణు ఒళ్ళో కూర్చోవాలి అని మొండికేస్తాడు. సునీతికి షాక్ అవుతుంది, ఇదేంటిది చిన్న బాబు ఇలా చెప్తున్నాడే, విష్ణు ఒళ్ళో ఎలా కూర్చోగలడు అని. చాలా నచ్చ చెప్తుంది. కానీ ఈ ధ్రువ వినడు ఎంత నచ్చ చెప్పినా. సరే ఇంకేం చేసేది, బాధపడుతున్నాడే బిడ్డ అని సునీతి ఏం చేస్తుంది, సరే అయితే నువ్వు ఒక పని చెయ్యి, meditation చెయ్యి, నీకు విష్ణు కనపడతాడు, అప్పుడు వెళ్ళి విష్ణు ఒళ్ళో కూర్చోవచ్చు అని ఊరికే సమాధానం చేయడం కోసం చెప్తుంది. కానీ ఈ చిన్ని ధ్రువ దాన్ని సీరియస్గా తీసేసుకుంటాడు. ఓ నేను meditation చేస్తే నాకు విష్ణు కనపడతాడు అనేసి వెళ్ళి అడవికి వెళ్ళిపోతాడు meditation చేయడానికి. అడవికి వెళ్ళి విష్ణు వాసుదేవ అని అరుస్తూ పిలుస్తూ ఉంటాడు, కానీ కనపడ్డు. అక్కడ కనిపించే ప్రతి ఒక్క పశువుని, ప్రతి ఒక్క పక్షిని, ప్రతి ఒక్క పురుగుని కూడా అడుగుతుంటాడు, విష్ణుని చూసావా, ఎక్కడుంటాడు, వాసుదేవుని చూసావా, ఎక్కడుంటాడు అని. ఇతను వెళ్తూ ఉంటాడు అలాగే వెతుకుతూ. నారదముని కనబడతారు. నారదముని కనపడప్పుడు ఏ అడుగుతాడు నారదముని, ఇది చిన్నపిల్లలు వచ్చే చోటు కాదు నాన్న, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళు ఇంటికి అంటాడు. ఈ ధ్రువ ఏం చేస్తాడు, లేదు నాకు నా విష్ణు కావాలి, విష్ణు కావాలి, నేను విష్ణుతో మాట్లాడాలి, విష్ణు ఒళ్ళో కూర్చోవాలి అంటాడు. నారద కూడా ఆశ్చర్యపోతాడు, ఇదేంటిది ఇలా చెప్తున్నాడు ఈ చిన్న బాలకుడు, విష్ణు ఒళ్ళో కూర్చోవాలని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ధ్రువ వినడు. లేదు నేను విష్ణు ఒళ్ళో కూర్చోవాలంటే కూర్చోవాలి అని మొండికేస్తాడు. అందుకు నారద చెప్తాడు, సరే నువ్వు meditation చెయ్యి, జపం చెయ్యి అని మంత్రం చెప్ ద్వాదశాక్షరి మంత్రం చెప్పి ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండు, నీకు నారద విష్ణు భగవంతుడు వస్తాడు, కనపడతాడని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ బాలకుడు చిన్న పిల్లాడు ఒంటి కాలు మీద నించుని ఆ బా ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. విష్ణు వరకు అది వెళ్తుంది. విష్ణు ఆశ్చర్యపోతాడు, ఇదేంటిది ఇంత చిన్న బాబు ఇలా అడవికి వెళ్ళి జపం చేస్తున్నాడే అని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి ఆ బాబు బుగ్గ మీద చేతులు పెట్టి బా ధ్రువ అని పిలుస్తాడు. బాబు కళ్ళు తెరిచి చూస్తాడు. విష్ణు భగవంతుడు చాలా సంబరపడిపోతాడు, వచ్చేసారు అని. ఏంటమ్మా ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతారు. నేను నీ ఒళ్ళో కూర్చోవాలి అని అంటాడు. అంతేనా, రా కూర్చో అని కూర్చోబెట్టుకొని కబుర్లు చెప్తారు. ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ధ్రువ ధ్రువస్తుతిని పాడతాడు. ఇద్దరు పాటలు పాడుకుంటూ మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు ఇంకా చాలు ఇంటికి వెళ్ళు అంటాడు. కానీ ఈ ధ్రువ నేను వెళ్ళను, నేను నీతోనే ఉంటాను, నిన్నే చూస్తూ ఉంటాను, నాకు నువ్వంటే చాలా ఇష్టము అంటాడు. లేదు నాన్న, ఇంటికి వెళ్ళాలి నువ్వు, నీకు అక్కడ చాలా పనులు ఉన్నాయి, నీ రాజ్యాన్ని నువ్వు ఏలాలి, నువ్వు అక్కడ రాజు అయ్యి నీ రాజ్యాన్ని ఏలాలి, నీకు నేను ఒక గైడింగ్ స్టార్ పవర్ని ఇస్తున్నాను, అంటే మార్గదర్శనం ఇచ్చే ఒక నక్షత్రంగా నిన్ను మారుస్తున్నాను, నువ్వు వెళ్ళి అక్కడ రాజుగా మారి నీ ఆ కింగ్డంలో నీ ఊళ్ళో శాంతిని నెమ్మదిని కాపాడుతూ అందరికీ మార్ మార్గదర్శనం ఇస్తూ ఉండాలి, అది నీ కర్తవ్యము, నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వహించి తర్వాత నువ్వు నా దగ్గరకు వచ్చి చేరుకోవచ్చు అని చెప్పి నచ్చజెప్పి పంపిస్తాడు. పంపించేదే కాకుండా అక్కడ ఆ వాళ్ళ ఆ కింగ్డంలో రాజుని కూడా చేస్తాడు. ఈ పిల్లాడు పెద్ద రాజు అయ్యి వాళ్ళ కింగ్డంలో శాంతి, నెమ్మది, ఆనందం, సుఖం, సంతోషం ఇవి ఉండేలా చూసుకుంటాడు. ఎవరొచ్చి ఏమడిగినా వాళ్ళకి సరైన దారిని చెప్తుంటాడు. ఇది నీ దారి, ఇలా వెళ్ళాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, నీకేం కావాలి, ఇది కావాలా తీసుకో అని. సో ఇది ధ్రువ నక్షత్రం స్టోరీ. ఇప్పుడు అర్థమైందా మీకు? సో ఆ కింగ్డమ్నంతా చూసుకొని అక్కడ శాంతిని కాపాడిన తర్వాత తన టైం అయిపోయిన తర్వాత వెళ్ళి ఆ విష్ణు దగ్గరికి వెళ్తే విష్ణు అతన్ని ధ్రువ నక్షత్రంగా మారుస్తాడు. కాబట్టి ఈ ధ్రువ ధ్రువ రాజు అక్కడ ధ్రువ నక్షత్రంగా ఆకాశంలో మనకు కనబడతాడు. సో ఇదండి స్టోరీ. కాబట్టి మనం ఏం చేస్తాం ఇప్పుడు, north స్టార్ అంటే ఈ ధ్రువ నక్షత్రాన్ని మనం ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాం. ఎలా పెట్టుకుంటాము? north స్టార్ది పిక్చర్ దొరుకుతుంది గూగుల్లో, డౌన్లోడ్ చేసుకోండి, లామినేట్ చేసుకోండి. మీ ఇంట్లో north వాల్ మీద, ఉత్తరం గోడ మీద హాల్లో, రూమ్స్లో, డైనింగ్ హాల్, కిచెన్ ఇలా అన్ని చోట్ల పెట్టుకోవచ్చు. మీ వర్క్ ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. మా ఆయన అయితే మా క్లినిక్లోనే పెట్టుకున్నారు. పేషెంట్స్ వస్తూ ఉంటారు కదా, అందరికీ మంచి జరగాలి అని. సో మా ఇంట్లో కూడా అన్నీ మీరు నా వెనక వీడియోలలో చూసే ఉంటారు, ఎప్పుడూ north స్టార్ ఉంటుంది. ఎందుకంటే నేను కూర్చుంటాను కదా, నా వెనకే అది north వాల్ కాబట్టి అక్కడ పెట్టాను. సో మీరు north వాల్ మీద పెట్టండి. ఈ నక్షత్రాన్ని మీ తల్లి, తండ్రి, గురువు, దేవుడు, మీ పిల్లలుగా, ఫ్రెండ్గా అన్ని ఏ విధంగా అనుకుంటారో అనుకోండి. మీకు ఏం కావాలో అడగండి. మీకు దేనికైనా కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే నేను ఇది చేయాలా అది చేయాలా అని north స్టార్ని అడగండి. north స్టార్ నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, నేను ఇది చేయాలా అది చేయాలా తెలియనట్లుంది, నాకు ఏదైనా మార్గం చూపించు అని అడగండి. ఎంత బాగా మార్గం చూపిస్తుందో తెలుసా మీకు. సో ఎవరెవరు ఇంతవరకు ట్రై చేయలేదో ఇక నుంచి north స్టార్ని మెడి మేనిఫెస్ట్ చేసుకోండి. north స్టార్ని అడిగి మీకేం కావాలో ఇచ్చేస్తుంది ఈ north స్టార్. సో అంత నమ్మాలి, నమ్మితేనే ఏదైనా, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అంటారు పెద్దవాళ్ళు. అది ఎంత నిజమో చూడండి. నమ్మితే ఏదైనా మనకు వస్తుంది. కాబట్టి మీరు ఇది మీ మీ ఇంట్లో తెచ్చిపెట్టుకొని ఈ north స్టార్ని మీకు ఏం కావాలో అడగండి, ఇచ్చేస్తుంది మీకు. చిన్న పిల్లలకి నేర్పించండి. నేనైతే మా ఇంట్లో నా మేనల్లుడు ఉన్నాడు, చిన్న బాబు, టూ ఇయర్స్ బాబు. అతనికి ఆవులంటే చాలా ఇష్టం. ఆవులు కనపడలేదంటే బాధపడతాడు. north స్టార్ పిక్చర్ చూపించేసి దీన్ని అడుగు, స్టార్ నాకు కౌ కావాలి అని అడుగు, ఇచ్చేస్తుంది అంటే ఆ చిన్న బాబు వచ్చి స్టార్ I want cow అని అడగగానే అక్కడికి వచ్చి అంబా అని పిలుస్తుంది. అలా చిన్న పిల్లలకి ఇచ్చేస్తుంది అంటే మనకి ఇవ్వదా, ఇవి ఇస్తుంది. సో north స్టార్ని మీకు ఏం కావాలో అడగండి. నేనేం చేస్తాను, నా వెనక north స్టార్ ఉంటుంది కాబట్టి క్లాసెస్ తీసుకునేటప్పుడు, హీలింగ్స్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ అక్కడ అందరూ వచ్చి కూర్చోగానే నా వెనకున్న north స్టార్కి నేను చెప్తాను, north స్టార్ వీళ్ళందరూ ఏదో ప్రాబ్లం అని వచ్చారు, నేను వాళ్ళకంతా వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి రిలీవ్ చేస్తున్నాను, Healing చేస్తున్నాను, నువ్వు నాతో ఉన్నావనే ధైర్యంతో నేను వీళ్ళకి heal చేస్తున్నాను, నువ్వు కూడా వాళ్ళకున్న గోల్స్ అంతా అచీవ్ చేసే, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ చేసే, వీళ్ళందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని నేను ఎప్పుడు చెప్పుకునే స్టార్ట్ చేస్తాను class. Even free free sessions చేసినా కానీ నేను మీ అందరూ అక్కడ వచ్చి కూర్చున్నప్పుడు నేను పాట పెడతాను కదా, ఆ టైంలో north స్టార్కే చెప్తుంటాను, వీళ్ళందరి ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయి వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, north స్టార్ నీకే అప్పగిస్తున్నా నీ పని నువ్వే చూసుకో అని.
ఇంకా ఇంట్లో మా ఆయన కానీ నా పిల్లలు కానీ బయటకు వెళ్ళేటప్పుడు north స్టార్కే చెప్తాను. north స్టార్, నేను ఫుల్ డే క్లాసెస్లోనే బిజీగా ఉంటాను, వీళ్ళు బయటకు వెళ్తున్నారు చూసుకో, వాళ్ళు అలాగే సేఫ్గా ఇంటికి వచ్చేలాగా చూసే బాధ్యత నీది, నువ్వున్నావనే ధైర్యంతో నేను ఇక్కడ హ్యాపీగా కూర్చొని వీళ్ళకంతా నేను హెల్ప్ చేస్తున్నాను, ఇలా మాట్లాడతాను. సో మీరు కూడా అలా మాట్లాడండి, ఎంత బాగా మీకు ఇది వరాలు ఇస్తుందో చూడండి. సో ఇక్కడ నుంచి north స్టార్ని మీకు ఏం కావాలో అడిగి పొందుకొని మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఇంకొక విషయం అండి, ఎవరెవరు మీరు north స్టార్ని ఆల్రెడీ మీరు అడుగుతున్నారు, ఇంతవరకు మీకు ఏమి ఇచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. అందరూ చూస్తే బాగుంటుంది కదా, ఒకరితో ఒకరు షేర్ చేసుకున్నామంటే నాకు ఇది దొరికింది, north స్టార్ ఇది ఇచ్చింది అది ఇచ్చింది అని చెప్తుంటే బాగుంటుంది. సో కామెంట్లో షేర్ చేయండి. ఓకే, సో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు thank you so much. Bye.